హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఈరోజు చిన్న పని మీద మా ఫ్రెండ్ స్టూడియోకి వచ్చాను. అందుకే మీకు వెనకాల గ్రీన్ మ్యాట్ అది కనిపిస్తుంది. సరే, ఒక చిన్న విషయం మీకు చెప్దామని vedio చేస్తున్నాను. మనం తిరుమల వెళ్ళినప్పుడు చాలామంది ఏం చేస్తుంటారంటే, tirupathi దిగంగానే హడావుడిగా బస్ ఎక్కేసి తిరుమల వెళ్ళిపోయి అక్కడ రూము ఏదో తీసుకొని స్నానం చేసి వెంటనే వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తూ ఉంటారు. కానీ అది కాదు పద్ధతి. మనం తిరుమల దిగగానే ఫస్ట్ వరాహ నరసింహస్వామిని దర్శించుకోవాలి. ఈ విషయం ఎంతమందికి తెలుసు? నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉంటుంది. అయినా టైం లేకపోవడము, ఇంకొకటి ఇంకొకటి అలా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అది కాదు పద్ధతి. నిజానికి మీరు తిరుమల దిగగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ వరాహ నరసింహస్వామిని దర్శించుకున్న తరువాతనే వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలి. ఎందుకంటే దీని వెనకాల ఒక చిన్న చిన్న కథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. ఏమిటంటే, ఒకనొకప్పుడు హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు చాలా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఇలా చేస్తూ ఉండేవాడట. అయితే అప్పుడు విష్ణుమూర్తి వరాహ నరసింహస్వామి అవతారంలో వచ్చి చాలా కాలం పాటు హిరణ్యాక్షుడితో యుద్ధం చేసి అతన్ని ఓడించి, సో ఆ యుద్ధానంతరం ఆయన ఈ ఇక్కడే కలియుగంలో ఈ భూమి మీదే ఉండిపోయాడు అనమాట చాలా కాలం. అదే సమయంలో వెంకటేశ్వర స్వామి తిరుమలలో ప్రవేశించడం, ఆయన కథ అంతా, ఇక ఆయన అక్కడ తపస్సు చేసుకోవడం, ఆ తర్వాత ఆకాశరాజు కూతుర్ని ప్రేమించడం, పెళ్ళి, అవన్నీ మనం తెలుసు, మిగతా భక్తులు వీళ్ళంతా. అయితే తనకు ఉండడానికి ఒక స్థలం కావాలి అని ఆయన వెతుకుతున్న సమయంలో ఈ ఎవరైతే ఈ varaha swamy ఎవరైతే ఉన్నారో ఆయన తిరుమల కొండలు ఏవైతే ఉన్నాయో ఏడు కొండలు వెంకటేశ్వర స్వామికి ఇచ్చారట. అయ్యా, నువ్వు ఇక్కడ ఉండిపో, ఇక్కడ నివాసం ఏర్పరచుకో అని చెప్పినప్పుడు వెంకటేశ్వర స్వామి ఆయన భక్తికి మెచ్చి ఆయనకు వరం ఇచ్చాడనమాట. నువ్వు నాకు స్థలాన్ని ఇచ్చావు ఇక్కడ ఉండడానికి ఏడు కొండలు, సో అలాగే నువ్వు కూడా నాతో పాటు ఇక్కడే ఉండు, ఈ కొండల మీద నా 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 గుడికి దగ్గరలోనే నువ్వు ఉండు. ఏ భక్తుడైనా ముందుగా నిన్ను దర్శనం చేసుకున్న తరువాతే నన్ను దర్శనం చేసుకోవాలి అంటూ ఆ విధంగా ఒక వరం ఇచ్చి, సో ఆయన విగ్రహ రూపం దాల్చడం, అక్కడ అక్కడ ఉండడం, ఆ తర్వాత చరిత్ర అంతా మీకు తెలిసిందే. సో అందుకనే వెంకటేశ్వర స్వామి ఇచ్చిన ఆ వర ప్రభావం చేత ప్రతి ఒక్కళ్ళు ముందుగా వరాహ నరసింహస్వామిని దర్శనం చేసుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారు. సో భక్తులారా, మీకు ఎవరికైనా ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసే ఉండొచ్చు. తెలియకపోతే ఒకవేళ తెలిసిన వాళ్ళు కూడా చాలామంది హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారు. సర్లే ఏముంది, మనం వెంకటేశ్వర స్వామిని ముఖ్యంగా చూడాలి, ఆయన దర్శనం అయితే చాలు అని వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా ఈసారి మీరు తిరుమల వెళ్ళినప్పుడు టైం తీసుకొని, అది మస్ట్, టైం తీసుకొని వెళ్ళి, ఒకవేళ ఈ మధ్యకాలంలో భక్తుల తాకిడి ఎక్కువ అవడం వల్ల వరాహ నరసింహస్వామి టెంపుల్లో కూడా చాలామంది క్యూలో ఉంటున్నారు. అయినా సరే మీరు అక్కడ వేచి చూసి వరాహ నరసింహస్వామిని దర్శించుకున్న తరువాతనే మీరు మళ్ళీ వెళ్ళండి. అదే మీకు దర్శన టోకెన్లు ఏవైతే ఉంటాయో, ఆ టికెట్స్ ఏవైతే ఉంటాయో, ఆ దర్శన టైమింగ్స్ ఏమైతే ఉంటాయో అవి చూసుకొని దానికంటే ఒక అరగంట ముందుగా వరాహ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి సో ఆయన దర్శించుకుని ఆయన ఆశీస్సులు తీసుకున్న తరువాతనే మీరు వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలి. మీకు తెలిసే ఉంటుంది, కోనేరుకి ఎడం వైపున అక్కడే ఉంటుంది వరాహ నరసింహస్వామి దేవాలయం. సో పెద్దగా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఏం లేదు. మీరు ముందుగా ఈసారి ఖచ్చితంగా వరాహ నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాతే వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళండి మిత్రులారా. ఓకే, సో మర్చిపోకండి. సో మిత్రులారా, ఇది ఈ vedio. సో vedio నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. BVR TV official అన్న యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. మీకు మంచి మంచి వీడియోలు అందిస్తాను. So thank you so much. This is B V R Rao signing off.